Hi hello friends, welcome back to Aaruhi vlogs అండి. ఇప్పుడు మనకి పండుగ సీజన్ వస్తుంది కదండి సంక్రాంతికి. సో అందుకని మా పాప కోసం లెహెంగా సెట్ ఆర్డర్ చేశాను. నాకు సిక్స్ హండ్రెడ్ లోపలనే వచ్చిందండి. మనకు బయటికి స్టిచ్చింగ్ చేస్తే ఆ స్టిచ్చింగ్ కాస్ట్ కూడా పడదనమాట. క్లాత్ కూడా ఎలా వస్తుందో ఏంటో అనేసి అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చిందండి. మనకి క్లాత్ కూడా లెనిన్ కాటన్ లాగా అనిపిస్తుంది. చాలా స్మూత్గా ఉంది, బాగుంది. మనకి లోపల కూడా లైనింగ్ ఇచ్చారు. అండ్ కింద కూడా మనకి బార్డర్ దగ్గర కూడా ఫాల్ కూడా లైనింగ్ ఇచ్చారండి. అంటే పిల్లలకి తట్టుకోకుండా. క్లాత్ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. పిల్లలు వేసుకుంటే అసలు ఇరిటేట్ అవ్వరు. మంచి డే అంతా వేసుకుంటారనమాట. కొన్ని అయితే రెడీమేడ్ వేసుకుంటే ఇరిటేట్ అవుతూ ఉంటారు. కానీ ఇది మాత్రం అలా లేదు. చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది. లోపల పైన క్రేప్ క్లాత్ వేశారు. అంతా నార్మల్ క్వాలిటీ ఉంది. కానీ మెయిన్ లెహంగా అయితే బాగుందండి. మనకి ఫ్రిల్స్ కూడా, గేరా కూడా చాలా పెద్దగా వచ్చింది. నేను ఒక సైజ్ ఎక్కువనే ఇచ్చాను. మనకి సైడ్కి కూడా లట్కన్స్ ఇచ్చారు. మనం బయట ఎలా స్టిచ్ చేసుకుంటామో అలా. అండ్ దీనికి మెయిన్ హైలైట్ అయితే బ్లౌజ్ పార్ట్ అండి. మనకి టాప్ వచ్చేసి చాలా వాయిలెట్ కలర్, బ్రైట్ కలర్ ఇచ్చారు. కాటన్ సిల్క్ అనమాట. బాగుంది. మళ్ళీ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. బుట్ట హ్యాండ్స్ ఇచ్చి మనకు వెనకాల వచ్చి జిప్ ఇచ్చారు. అండ్ మొత్తం పైపింగ్ ఇచ్చారు. కింద కూడా ఫ్రిల్స్ పెట్టి మనం బయట స్టిచ్ చేసుకుంటే ఎలా స్టిచ్ చేస్తామో అలాగే వచ్చింది. అండ్ మనకి పైన కూడా మొత్తం సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. జరీ జరీ థ్రెడ్ యూజ్ చేసి వర్క్ ఇచ్చారనమాట. మొత్తం కంప్లీట్గా ప్లెయిన్ ఉంచకుండా లోపల దీనికి కాటన్ లైనింగ్ ఇచ్చారనమాట. అంటే మంచిగా ఉండడానికి మొత్తం కాటన్, మంచి క్వాలిటీ కాటన్ క్లాత్ అయితే యూజ్ చేశారు. సో వేసుకున్న తర్వాత ఇలా ఉంటుందండి. చాలా బాగుంది. నేను ఒక ఒక ఏజ్ ఎక్కువనే తీసుకున్నాను సైజ్, మళ్ళీ వేసుకోవడానికి బాగుంటుంది అనేసి. మీకు ఎవరికైనా ఇది కావాలంటే నేను లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో వేస్తే ఇలా ఉంటుందండి. Thank you friends.